అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రంగనాయకమ్మ గారు రచించినటువంటి పార్వతమ్మ అనే కథ. ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? అమ్మా కుసుమా, కుసుమా, పార్వతి అన్న పిలుపు విని ఆ వస్తున్నానండి అంటూ సావిట్లోకి వచ్చింది పార్వతమ్మ. అమ్మాయేదే, ఎంత పిలిచినా పలకదేమీ, దాని పేర కవరొచ్చింది. మేడపైనుంది, వినిపించలేదేమో, నేను పైకెడుతున్నాను, ఆ కవర్ ఇట్లా ఇవ్వండి, నేను ఇస్తాను. జగన్నాథం కవర్ అందించాడు. పార్వతమ్మ దాన్ని అందుకుని పైకెళ్ళింది. విలాసం తన పేరే ఉంది. కవరు చించింది కుసుమ. లోపల కాగితం పచ్చగా కనిపించింది. ఒకటి శుభలేఖ, ఇంకొకటి తనను మరీ మరీ రమ్మని వ్రాసిన స్నేహితురాలి స్వాగతలేఖ. రెండు శాంతంగా చదివింది కుసుమ. శుభలేఖలో వధూవరుల ఫోటోలు కూడా ఉన్నాయి. తన స్నేహితురాలు మురళి పెళ్ళా, చదువెందుకు మానేసింది? వరుణు పేరు మురారీరావు, బాగానే ఉంది. తాను తప్పకుండా వెళ్ళాలి. ఈ శుభవార్త తల్లితో చెబుదామని తలెత్తింది. పార్వతమ్మ అక్కడుంటేగా ఎప్పుడు వెళ్ళిపోయిందో కిందకి. కుసుమ గబగబా కిందకెళ్ళింది. నాన్నారు, మురళి పెళ్ళటండి, వరుడు ఎంఎస్సి, మనందరినీ మరీ మరీ రమ్మని రాసింది అంటూ కవర్ అందించింది తండ్రికి. ఏమిటి మురళీ పెళ్ళా? ఏం కంగారో, నీకంటే చిన్నదానిలా కనపడుతుంది కదా, ఇప్పుడే చదువు మానిపించి పెళ్లి చేయవలసిన అగత్యమే వచ్చింది అంటూ తన ఉద్దేశాన్ని తెలిపింది పార్వతమ్మ. ఆ గొడవకేం కానీ మనందరినీ రమ్మని రాసింది కదా, మరి వెళ్దామా అని అడిగింది కుసుమ. అట్టాగేలే, ఏమంత భాగ్యం, బెజవాడెంత ఎంతసేపు వెళ్ళి రావాలేంటి అంటూ కూతుర్ని సంతోషపెట్టాడు జగన్నాథం. అప్పుడే మురళి పెళ్ళైపోయి పది రోజులైపోయింది. చుట్టాలంతా ఎటు వాళ్ళు అటు సర్దుకున్నారు. ఆ రోజున జగన్నాథం గారు కుసుమ ఒక్కసారే భోజనాలకు కూర్చున్నారు. పార్వతమ్మ వడ్డిస్తోంది. పెళ్ళి బాగానే జరిగింది కదమ్మా అడిగింది. మంచి సంబంధం కుదరాలే గాని పెళ్లి చేయటం ఏమీ అంత బ్రహ్మాండం కాదు అన్నారు జగన్నాథం గారు, ఎన్నో పెళ్ళిళ్ళు చేసినట్టుగా. పార్వతమ్మ ఏమీ మాట్లాడలేదు. కుసుమ భోంచేసి లేచింది. అదేమిటండి మీ భోజనం తరగటం లేదు, మగవాళ్ళు కాళ్ళు తడారేటప్పటికీ భోంచేసి రావాలంటారు అంటూ ఆలోచన సముద్రంలో మునిగిన భర్తను హెచ్చరించింది పార్వతమ్మ. ఆ ఏదో ఆలోచిస్తుంటే ఆలస్యం అయిందిలే, దానికేం గాని మన అమ్మాయికి మాత్రం పెళ్లి చేసే వయసు రాలేదా, మనం ఎందుకు తొందరపట్టం లేదు అంటూ తర్కించాడు జగన్నాథం.
అప్పుడే ఏం పెళ్ళండి, ఇంకా ఇరవై ఏళ్ళన్నా నిండలేదు. అయినా చదువు పూర్తి కావద్దు. నేనే మిమ్మల్ని పీడించవలసింది పోయి మీరే నన్ను పీడిస్తున్నారే అంది ఆశ్చర్యంగా పార్వతమ్మ. పీడించటం కాదు, మనకేం తక్కువని పెళ్లి మాట తలపెట్టకపోవటానికి. అదీగాక ఈ ఆస్తి అంతా దానిదే, ఇంకా చదువు విషయం అంటావా? ఆ ఏదో హ్యా హాబీగా చదువుతుందే కానీ తప్పనిసరిగా పరీక్ష పాసే ఉద్యోగం చేయాల్సిన కర్మే ఉంది దానికి. ఇంతకీ నీకెందుకు ఇష్టం లేదంటావు? బాగుంది, నా ఇష్ట ఇష్టాలదేముంది, ఇరవై ఏళ్ళన్నా నిండకుండా పెళ్లి చేయటం నాకేమి ఇష్టం లేదు, తర్వాత మీ ఇష్టం అంటూ చిన్నబుచ్చుకున్న మొహంతో జవాబిచ్చింది పార్వతమ్మ. అది కాదు పార్వతి, నేను చెప్పేది కూడా కొంచెం ఆలోచించుకుని, మరి మనకు మాత్రం ఎవరున్నారు చెప్పు, కనుక ఎటొచ్చినా అదేగా. దాని ఆనందం కంటే మనకి ఇంకేం కావాలి? పెళ్ళైన తర్వాత దాని కడుపును నలుగురు పిల్లలు పుడితే వాళ్ళని చూస్తూ కాలం గడిపేయచ్చు మనం అంటూ భోజనం ముగించి సావిట్లోకి వెళ్ళిపోయాడు జగన్నాథం. పార్వతమ్మకి ఏమీ పాలు పోలేదు. భర్తగారి ఆఖరి మాటలు ఆవిడను స్పృహొచ్చేంత పరిస్థితి వరకు లాక్కొచ్చాయి. కుసుమకు పెళ్ళ, ఏడాది తిరగకుండా గర్భం, తనకు మనవలు, తన అమ్మమ్మ అమ్మమ్మ అవుతుందా? అప్పుడే తన అమ్మమ్మ అయ్యేంత ముసలిదా? అలాంటిది ఎప్పటికీ జరగకూడదు అని గట్టిగా నిశ్చయం చేసుకుంది పార్వతమ్మ. ప్రస్తుతం పార్వతమ్మ చాలా అందంగా ఉంటుంది. మనిషికి నలభై ఏళ్ళు వచ్చినా ముప్పై ఏళ్లలోపు మనిషిలా కనపడుతుంది. కుసుమని పార్వతమ్మని చూసిన వాళ్ళు వాళ్ళు తల్లి కూతుళ్ళు అనుకోరు, అక్క చెల్లెళ్ళు అనుకుంటారు. ఎప్పుడైనా పేరంటానికి కానీ సినిమాకి కానీ వెళ్లాల్సి వస్తే వాళ్ళిద్దరూ ఒకరిని మించిన ఒకళ్ళు ముస్తాబు చేసుకుంటారు. అలాంటి సమయాల్లో పార్వతమ్మను పోలికే పట్టలేం. ఇటువంటి నవ యవ్వని పార్వతమ్మకు అమ్మమ్మగారు అవటం ఏమాత్రం ఇష్టం ఉంటుంది చెప్పండి? పోనీ కూతురికి పిల్లల్నే పిల్లలే కలగరు అనుకుంటే అల్లుడొస్తే అత్తగారినైనా అత్తగారైనైనా పిలుస్తాడుగా. కూతురికి పెళ్లి చేయమనకపోవటానికి, భర్త చేస్తానన్న వాయిదాలు వేయటానికి ఇదే కారణం. ఇలాగే ఏవేవో ఆలోచించుకుని పోతోంది పార్వతమ్మ. భర్త భోంచేసిన కంచమన్నా తీలేదు. పార్వతి అన్న భర్త మాటలు పార్వతమ్మను ఆలోచన సాగరం నుంచి తిరిగి వంటగదిలోకి తీసుకొచ్చాయి. ఆ వస్తున్నానండి అంటూ పార్వతమ్మ త్వరగా సావిట్లోకి వెళ్ళింది. వంటింట్లోనే పాతుకుపోయామే, ఇంకా వస్తావో ఇంకా వస్తావో అని కాచు కూర్చున్నాను, తమలపాకులు తీసుకునిరా అన్నారు విసుగ్గా జగన్నాథం. పార్వతమ్మ ఏమీ మాట్లాడలా. గబగబా తమలపాకులు మడిచి అందిస్తూ, ఏమండి మీరేమీ అనుకోకపోతే ఒక మాట చెప్తాను. కుసుమకి ఇప్పుడు ఇప్పుడే పెళ్ళొద్దు, అనవసరంగా దాని చదువు చెడుతుంది, అదే నా భయం, తర్వాత మీ ఇష్టం ఎంతో లాలనగా కోరింది.
అట్లాగే పార్వతి, ఏదో మాట వరుసగా అన్నానే గాని నీకిష్టం లేకుండా పెళ్లి జరుగుతుందా? ఈ మాత్రం దానికి ఇంత బ్రతిమాలాలా? ఆ గొడవకేం కానీ నా స్నేహితుడు ఒకడు వచ్చాడు, ఇవాళ సినిమాకి వెళ్తున్నాం, టైం కూడా అయ్యింది అంటూ కోటు తగిలించుకుని గుమ్మం దాటారు జగన్నాథం గారు. భర్త కనుమరుగయ్యేదాకా చూసింది. తర్వాత వీధి తలుపు వేసుకుని వంటగదిలోకి వెళ్ళింది. తను అమ్మమ్మ కాబోవటం లేదు. ఆ సంతోషంలో పార్వతమ్మకు ఆకలి అనిపించలేదు. క్రింది తలుపులన్నీ వేసేసి తిన్నగా పైకెళ్ళింది. కుసుమ ఏదో బొమ్మ వేస్తూ తల ఎత్తి చూసి మళ్ళీ తన పనిలో నిమగ్నం అయిపోయింది. పార్వతమ్మ కుసుమ కుసుమ పక్కగా కుర్చీలో కూర్చుంది. కుసుమ కుసుమ తలెత్తి చూసింది ప్రశ్నార్థకంగా. నిన్నొకటి అడుగుతాను కానీ సిగ్గుపడకుండా చెప్పాలి. నీకిప్పుడు పెళ్లి చేసుకోవాలనుందా? ఇది పార్వతమ్మ ప్రశ్న. నిజమే, తనకు ప్రస్తుతం పెళ్లి చేసుకోవాలనుందా? తనకు తానే ప్రశ్నించుకుంది. కానీ నిజంగా లేదమ్మా, నాకింకా చదువుకోవాలనుంది, చదివిస్తారా అని తిరిగి ప్రశ్నించింది కుసుమ. ఓ, నీ ఇష్టం వచ్చినంతవరకు చదువుకో. అమ్మమ్మ నవ్వటం పూర్తిగా తప్పిపోయింది కదా అన్న సంతోషంలో అభయం ఇచ్చేసింది పార్వతమ్మ. ఇద్దరికీ ఒక్కసారే చెప్పలేనంత ఆనందం కలిగింది. వారి ఆనందానికి కారణాలు వేరువేరు. జగన్నాథం గారు ప్లీడరు, వారికి చాలా ఆస్తుంది. ప్రస్తుతం వారు నివసించే పట్టణానికి సమీప గ్రామంలోనే సుమారు ఇరవై ఎకరాల వరి పండే భూమి, సుమారు ఐదెకరాల్లో రకరకాల పళ్ల తోటలు, పట్టణంలో నివసించడానికి చక్కని మేడ, గుర్రబండి, కావలసిన హంగులు ఉన్నాయి. కేసులు చాలా వస్తాయి. కానీ దేహానికి కావలసినంత విశ్రాంతి ఉంచుకున్న తర్వాతనే కష్టపడేవారు. అయినా వారికి రాబడికి లోటు లేదు. దీనికి తోడు ఒక్కగానొక్క కూతురు అందగత్తె. తర్వాత ఇద్దరు ముగ్గురు పుట్టినా కానీ బ్రతకలేదు. కుమారులు లేరన్న కోరిక ఆ దంపతులను ఏమీ బాధించేది కాదు. ప్రస్తుతం కుసుమకి ఇరవై ఒకటో సంవత్సరం జరుగుతోంది. బీఏ పాస్ అయింది. ఇంకా పెళ్లి చేయలేదు. అయినా పార్వతమ్మ సంఘానికి భయపడదలచలేదు. ఫ్లారెన్స్ నైటింగేల్ చూశారు? ఇవాళే ఆ పుస్తకం చదివాను. చక్కగా అమ్మాయి పెళ్లి చేసుకోకుండా దేశానికి సేవ చేసింది గనకే తరతరాలుగా ఖ్యాతిని సంపాదించుకోగలిగింది అంది పార్వతమ్మ భర్తతో ఒకనాడు. అయితే నువ్వు కూడా పెళ్లి చేసుకోకుండా అలా సేవ చేయలేకపోయావా అన్నారు నవ్వుతూ జగన్నాథం గారు. ఇంతలో కుసుమ మేడపై నుంచి వచ్చింది. నాన్నారు, సినిమాకి వెళ్తున్నాను, అమల కూడా వస్తానంది. అలాగేనమ్మా, ఎంత కావాలంటావు? ఒక మూడు రూపాయలు చాలు. చిల్లరలేదు కానీ ఈ నోటు తీసుకెళ్ళు, వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి అంటూ మనీ పర్సు తీసి ఐదు రూపాయల నోటు అందించారు జగన్నాథం గారు. దాన్ని తీసుకుని వెళ్ళిపోయింది కుసుమ. పార్వతి, అమ్మాయిని చూసావా? చిలకలా ఉంది. పెళ్ళైతే అమ్మాయి కళ్ళకెదురుగా లేకుండా పోతుందనా నీ భయం? అట్టాగైతే ఇల్లరిక ఇల్లరిక పళ్ళుండే తెస్తాను. ఎన్నాళ్ళనిలాగా? పార్వతి, నువ్వు చెప్పినట్టే చదువుకు ఆటంకం అవుతుందని ఇంతవరకు ఊరుకున్నానా? ఆ చదువు కూడా అయిపోయింది. అసలు నీ మనసులో ఉన్న సంగతి ఏమిటో చెప్పకూడదు.
చిరుకోపంగా అడిగాడు జగన్నాథం. పార్వతమ్మ తనకిక ఓటమి తప్పదనుకుంది. ఎన్నాళ్ళని చదువు వంకబెడుతుంది? పోనీ అమ్మాయిని డాక్టర్ కోర్సుకు పంపించి పెళ్లి చెయ్యొద్దని చెబుదామా? అమ్మో, అలా చెప్పటమే అయితే పెళ్లికి ఒప్పుకోవాలా? మొన్ననే మురళి ఉత్తరం రాసింది, ఆడపిల్లట, కుసుమకు మాత్రం కలగకుండా ఉంటారా? పోనీ ఈ ఏడాదికైనా ఆపేస్తే బావుండు. ఏం పార్వతి, పెళ్ళంటే నీవింత బెంగపడతావెందుకు? నీ తత్వం నాకేమీ బోధపట్టలేదు. కుసుమని అడిగి ఈ ఏడాదే ఆ కాస్త పని అవుననిపించేస్తాను అన్నాడు జగన్నాథం గారు కోపంగా. పార్వతమ్మ మాట్లాడలేకపోయింది. పార్వతమ్మకేమీ తోచట్లేదు. ఏం చేస్తున్నా కుసుమ విగ్రహమే కనపడుతోంది. అమ్మాయి ఇంట్లో కళ్ళకెదురుగా కనపడుతుంటే భర్త పోరు మరీ ఎక్కువ అవుతోంది. కుసుమ కొన్నాళ్లపాటు ఎటన్నా వెడితే కొంచెం మనస్సు శాంతిస్తుంది. మొన్ననే బెజవాడ నుంచి సత్యవతి వదిన కూడా ఉత్తరం రాసిందిగా కుసుమను పంపమని. ఆ ఊళ్ళోనే దాని స్నేహితురాలు మురళి కూడా ఉంది. ఇంత మంచి ఆలోచన తట్టినందుకు ఉబ్బి తబ్బిబ్బైపోయింది పార్వతమ్మ. కుసుమ దగ్గరికి వెళ్ళింది. అమ్మ కుసుమ, మొన్న సత్యవతి అత్తయ్య రాసిన ఉత్తరం చూసావుగా, మరెప్పుడు వెళ్తావు అంటూ ప్రశ్నించింది. మురళి కూడా వ్రాసిందమ్మ రమ్మని, మీరు వెళ్ళమంటే సాయంత్రమే వెళ్తాను, ఒక పదిహేను రోజులుండి మళ్ళీ వస్తానంటూ సంతోషంతో పెట్టె బెడ్డింగు సర్దుకోసాగింది. పార్వతమ్మ తలుచుకోవటం చేయలేకపోవటమా? ఆ సాయంత్రమే కుసుమను బెజవాడ పంపేసింది. రవి కనపట్టం లేదే మురళి త అని స్నేహితురాలను అడిగింది కుసుమ. ఓహో, ఇప్పటికి జ్ఞాపకం వచ్చాడన్నమాట. అవునులే, మీకెట్లా జ్ఞాపకం ఉంటాం, అయినా నీకు రవితో ఏం పని? కుసుమని ఏడిపించడానికి అడిగింది ప్రశ్న మురళి. అలా అడుగుతామే, పని లేకపోతే తెలుసుకోకూడదా? అయితే నాకిక్కడ ఏం పనుందని వచ్చాను నేను, పోనీలే వెళ్ళిపోతాను. అయ్యో అయ్యో, చాలా కోపం వచ్చిందే వదిన గారికి అంటూ చలోక్తి విసిరింది. నిజంగా కుసుమకు సిగ్గేసింది. పోదు, తన పేరెత్తాననేగా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నది. సరేలే, నీతో ఇక మీద మాట్లాడితే అడుగు అంటూ పక్కకు తిరిగి కూర్చుంది కుసుమ. ఎట్లా ఓడించాలా అని ఇద్దరూ ప్రయత్నం చేస్తున్నారు. అమ్మ మురళి అన్న కేక వినిపించింది ఇద్దరికి. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. అది జగన్నాథం గారి గొంతుక. అరే మీ నాన్నగారు వచ్చారే, పదా వెళ్దాం అంటూ వాళ్ళిద్దరు కిందకొచ్చారు. కింద సావిట్లో మురళి అమ్మగారు అన్నపూర్ణమ్మగారు జగన్నాథం గారితో మాట్లాడుతున్నారు. ఏం నాన్న మీరొచ్చారే, అమ్మకెలా ఉంది అంటూ ఆత్రంగా ప్రశ్నించింది కుసుమ. మీ అమ్మకు బాగానే ఉందమ్మా. అతను రవేడి, అతనితో కొంత పనుండి వచ్చాను అన్నారు. రవి మా అల్లుడు కలిసి ఏదో పని మీద గుంటూరు వెళ్ళారన్నయ్య, ఇవాళ రావాలి బహుశా. వాళ్ళే వాళ్ళే వస్తారు కానీ భోజనాలకు లేవండి మీరు అంటూ తొందర పెట్టింది అన్నపూర్ణమ్మ. అందరూ వంటింట్లోకి దారి తీశారు.
ఆ వచ్చిన పనేదో ఇప్పుడు చెప్పండి మావయ్య అంటూ కదిపింది మురళి. నువ్వు నన్ను మావయ్య అని యథాలాపంగా అన్నావేమో గాని ఆ మాట నేను నిజం చేసుకోవాలని వచ్చా. మా పార్వతికి కుసుమ పెళ్లి చేయటం కుసుమకు పెళ్లి చేయటం అంటే సుతారాము ఇష్టం లేదు. నిన్న నిక్కచ్చిగా అడిగితే తనకిష్టం లేదని పూర్తిగా పెళ్లి మానేయమని చెప్పేసింది. నాకు ఒళ్ళు మండిపోయింది. ఇక మీదట పార్వతి మాటలు వినదలుచుకోలేదు. అందుకని కుసుమకు మీ ఇంట్లోనే రిజిస్టర్ మ్యారేజ్ చేసి ఇంటికి తీసుకెళ్దామని వచ్చా. బాగుందా నా ఐడియా అంటూ పరిస్థితుల్ని తెలియజెప్పారు. మీ ఐడియాకే దివ్యంగా ఉంది, కానీ కుసుమని నాకిచ్చి పెళ్లి చేస్తారేమిటి కొంపదీసి? పెళ్లి కొడుకుని వెతికారా అంది కొంటెగా మురళి. ఓ పెళ్లి కొడుకులకేం లోటమ్మా, మన రవి రవికుమార్ లేడు అన్నారు జగన్నాథం గారు అన్నపూర్ణమ్మ గారి గారిని పరీక్షిస్తూ. ఎవరు మాత్రం ఈ సంబంధానికి ఒప్పుకోరు. చిలకలాంటి పిల్ల, సుమారు లక్ష రూపాయల చేసే ఆస్తి. ఏమండి వదిన గారు వింటున్నారా సంభాషణ అంటూ కుసుమను గిల్లింది మురళి. కుసుమ మురళి భోంచేసి వెళ్ళిపోయారు. తర్వాత జగన్నాథం గారు అన్నపూర్ణమ్మ గారు ఏవేవో మాట్లాడుకున్నారు. ఆ సాయంత్రానికి మురళి తండ్రికి రవికి అందరికీ తెలిసిపోయింది. అందరూ అంగీకరించారు. రెండు రోజుల తర్వాత రిజిస్టర్ మ్యారేజ్ వైభవంగా జరిగిపోయింది. ఆ సాయంత్రం జగన్నాథం గారు కూతుర్ని అల్లుడిని తీసుకుని ఇంటికి బయలుదేరారు. ఇక పెళ్లి నుంచి తప్పించాలి కదా అని పొరుగురు పంపితే పెళ్లి చేసుకుని తయారైంది కుసుమ. రవి డాక్టర్ పరీక్ష పాస్ అయి ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఏమిటి కుసుమ నీ మెళ్ళో మంగళసూత్రంలా ఉందే అంది పార్వతమ్మ ఆశ్చర్యంగా అప్పుడే బండి దిగి వస్తున్న కూతురుతో. కుసుమ మాట్లాడలేదు. దాన్నేమి అనకు పార్వతి, నేనే ఈ పనంతా చేయించాను. అయిపోయిన దానికి విచారించి లాభం లేదు. నువ్వెట్లాగో ఒప్పుకోవు కదా అని ఈ పని చేయవలసి వచ్చింది. నేను మూలంగా నీ మూలంగా ఎంత భాగ్యం ఉన్నా అమ్మాయికి చక్కగా పెళ్లి చేయలేకపోయాం. అయినా చక్కని అల్లుడు దొరికినందుకు సంతోషించాలంటూ జరిగిన సంగతి నివేదించారు జగన్నాథం గారు. పార్వతమ్మకి కళ్ళు చీకట్లు కమ్మాయి. కాళ్ల కింద భూమి కుంచుకుపోతున్నట్టుంది. ఇక నీకు తల్లి కూడా జ్ఞాపకం రాలేదా కుసుమ అంది కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ. అమ్మ నన్ను క్షమించమ్మా అంటూ ఏడ్చింది కుసుమ. గుండెను రాయి చేసుకుంది పార్వతమ్మ. అమ్మమ్మ చూడవే ఆ గోపిగాడు నా తొక్క ఎలా తింపాడో అంటూ చిరిగిన చొక్కా పట్టుకుని రాము పార్వతమ్మ దగ్గరికి వచ్చాడు. అయ్యో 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 ఎందుకు చింపాడమ్మా ఇలాగ సిల్కు చొక్కాని అంటూ మనవడిని ఎత్తుకుంది పార్వతమ్మ. అది కాదే, బిసకత్తెట్టమన్నాడు, పెట్టాను. అది తినేసి మళ్ళీ పెట్టమన్నాడు, లేదన్నాను. అందుకని తొక్క పట్టుకుని లాగాడే, తినిగిపోయింది అంటూ తన బుల్లి బుల్లి కబుర్లతో జరిగిందంతా చెప్పాడు రాము. మరి ఉంచుకునే ఎందుకు లేవన్నావు, పెట్టకపోయావా? అబద్ధాలాడచ్చా అంది మందలింపుగా పార్వతమ్మ. అయితే ఇప్పుడు వెళ్ళిరానా అంటూ పార్వతమ్మ కళ్ళల్లోకి చూశాడు రాము. సాయంత్రం వెళ్దుగానిలే, అమ్మ దగ్గరికి వెళ్ళి చొక్కా ఇంకొకటి తొడిగించుకుని రా బాబు అంటూ రాముని దించింది పార్వతమ్మ. రాము బుల్లి బుల్లి అడుగులేసుకుంటూ వెళ్ళిపోయాడు. పార్వతమ్మ తనలో తానే నవ్వుకుంది. అప్పటికీ ఇప్పటికీ తానెంతగా మారిపోయింది. రాము సూర్యకిరణంలా ఉంటాడు. పచ్చని శరీర ఛాయ, నల్లని వంకీలు తిరిగిన బుల్లి జుత్తు. ఒకప్పుడు మనుమలు కలుగుతారని కంపించిపోయిన పార్వతమ్మకి ఇప్పుడు ఆ మనవడే సర్వస్వం అయిపోయాడు. ఇక అదండి కథ. ఎంత వద్దనుకున్నా మనం ఆగకుంటూ ఆగుతుందా ఏదైనా అనుకుంటే. ఇప్పుడు ఆమెకు పెళ్లి చేసుకుంటే మనవాళ్ళు వచ్చేస్తారేమోనే, ముసల్దాన్ని అయిపోతారేమో అనుకుంది. అందుకనే పెళ్ళి ఆపింది. కానీ అనుకోకుండా అలా జరిగిపోయింది ఆ పెళ్ళి. మనవడు కూడా అలాగే కలిగాడు. అందుకోసమని అంటారు, మనం ఏదనుకున్నా జరగాల్సినవి జరుగుతూనే ఉంటాయి. Thank you very much. ధన్యవాదాలు.